మీ అందరితోని ప్రార్థన, మీ అందరికీ చేసే విజ్ఞప్తి ఒకటే. 2001 సంవత్సరంలో ఆనాడు పార్టీ పుట్టిన కొత్తలోనే మరి మొట్టమొదలు వచ్చిన ఎన్నికలు పల్లె ఎన్నికలు, పంచాయతీ ఎన్నికలు. 2001 ఏప్రిల్లో పార్టీ పుడితే జూన్ మాసంలో ఎలక్షన్లు వచ్చినాయి. ఎలక్షన్లు వచ్చిన తర్వాతనే మరి ఊరూరికి గులాబీ జెండా పోయింది, ఊరూరికి తెలంగాణ నినాదం పోయింది, జై తెలంగాణ అనే నినాదం. ఆ రోజు 2001లో మారుమోగితే 13 ఏండ్లు కేసీఆర్ గారు అలుపెరగకుండా మీ అందరి ఆశీర్వాదంతో కొట్లాడితే చివరికి తెలంగాణ రాష్ట్రం వచ్చింది. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 10 ఏళ్ల పాటు కేసీఆర్ గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా పనిచేసుకున్నాం. నిజానికి ఖానాపూర్కి ఒక మంచి, మనకు పార్టీతో మంచి అనుబంధం ఉంది. మొదటి నుంచి 2001 నుంచి కూడా అనుబంధం అట్లే కొనసాగింది. 2004లో కూడా మీరు ఎమ్మెల్యేగా ఆనాడు గోవింద్ నాయక్ గారిని ఆ రోజు ఖానాపూర్లో గెలిపించుకున్నారు. 2009లో ఓడిపోయినా మళ్ళీ 14లో 18లో 2 సార్లు మళ్ళీ గెలిపించుకున్నారు. ఇప్పటికి 5 సార్లు పార్టీ పుట్టిన తర్వాత ఎన్నికలు జరిగితే 3 సార్లు ఖానాపూర్లో గులాబీ జెండా ఎగిరేసినారు. ఒక్కసారి మొన్న 23లో కూడా మొన్న మన నిజానికి గెలిచినట్టే లెక్క, కేవలం 2000 ఓటుతో పోయింది. మొన్న జాన్సన్ నిలబడ్డప్పుడు 2000 ఓట్లు అటు ఇటు అయితే మనకు బ్రహ్మాండంగా ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే ఉంటుండే. బట్ అయినప్పటికీ బాధ లేదు, ఎందుకంటే ఓడిపోయినా తమ్ముడు జాన్సన్ మాత్రం మీ మధ్యలో ఉన్నాడు. మీ ఎమ్మెల్యే కంటే ఖానాపూర్లో ఎక్కువ తిరుగుతున్నాడు ఇలా జాన్సన్ నాయక్. నాకైతే బలమైన నమ్మకం ఉంది, మళ్ళా ఎలక్షన్ కింద వాళ్ళు ఇప్పుడు పెట్టినా ఎప్పుడు పెట్టినా ఈసారి గులాబీ జెండా పక్కా ఎగురుతుంది ఖానాపూర్లో అన్న విశ్వాసం నాకు మిమ్మల్ని అందరినీ చూస్తే వస్తూ ఉన్నది. ఎందుకంటే సామాన్యమైన విషయం కాదు. ఎప్పుడైనా కూడా సర్పంచ్ ఎలక్షన్లు, లోకల్ బాడీ ఎలక్షన్లు జనరల్గా అధికార పార్టీకి అనుకూలంగా ఉంటాయి. కానీ ఇలా మీరు చూస్తున్నారు పరిస్థితి ఎట్లా మారిందో. రెండేళ్లలోనే ఒక గవర్నమెంట్ వచ్చి రెండేళ్ళు అయిందో కాలేదో ఇలా ముఖ్యమంత్రి గారు కాలికి బల్పం కట్టుకొని విజయోత్సవాల పేరు మీద జిల్లా జిల్లా తిరిగినా కూడా పంచాయతీ ఎన్నికల్లో ఎన్నడూ ఏ ముఖ్యమంత్రి చేయడు ప్రచారం. సర్పంచ్ ఎలక్షన్లో ముఖ్యమంత్రులు ప్రచారం చేయంగా ఎప్పుడైనా చూసినామా? ఎన్టీ రామారావు గారిని చూసినాం, తర్వాత చంద్రబాబు నాయుడు గారిని చూసినాం, రాజశేఖర రెడ్డి గారిని చూసినాం, రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, కేసీఆర్ గారు, మన కళ్ళ ముంగట్నే 6-7 ముఖ్యమంత్రులను చూసినాం. ఎవరన్నా ఒక్కరు పంచాయతీ ఎన్నికల ప్రచారం చేసినారండి ముఖ్యమంత్రి? ఎవరు చేయరు జనరల్గా. కానీ ఈ ముఖ్యమంత్రి కాలికి బల్పం కట్టుకొని తిరుగుతున్నాడు. తిరిగి జిల్లా జిల్లాకు పోయి రెండేళ్ల విజయోత్సవం, రెండేళ్ల విజయోత్సవం అని చెప్పి పరోక్షంగా ఎలక్షన్ల ప్రచారం చేసినా ఇవాళ గణనీయమైన ఫలితాలు మనకు వస్తూ ఉన్నాయి. ఇంకా ఘోరం ఏంటంటే ఎమ్మెల్యేలు బెదిరిస్తూ ఉన్నారు. ఒక్కొక్క కాంగ్రెస్ ఎమ్మెల్యే ఇలా కళ్ళు నెత్తికెక్కి, అధికార మదం తలకెక్కి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇప్పుడే ఇక్కడికి వస్తుంటే నేను చూసిన ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే అంటుండు, మీరు నన్ను చంపేస్తే అంటే, నన్ను చంపేస్తే అంటే ఎలక్షన్లో ఓడగొట్టి నన్ను చంపేస్తే నేను మిమ్మల్ని చంపేస్తా గెలిస్తే అంటున్నాడు. ఆ మాటలు మాట్లాడుతున్నారు. అవి చూసుకొనే ఇలా కాంగ్రెస్ కార్యకర్తలు కూడా చెలరేగిపోయి పిచ్చి పిచ్చి ప్రవర్తనలన్నీ చేస్తూ ఉన్నారు.